Hello everyone, welcome back to our channel. This is your Chandu. Every year అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ జరిగిన ప్రతిసారి వెళ్తూనే ఉన్నా. పూజ అంటే గోవింద స్వామి పూజ అన్నమాట. అమ్మ ఎవ్రీ ఇయర్ మాల వేస్తూ ఉంటారు. వేసిన ప్రతిసారి ఇలా పూజ పెట్టిస్తూ ఉంటారనమాట. నిజంగానే చాలా బాగా జరుగుతుంది. ఫస్ట్ టైం, సెకండ్ టైం ఇలా నేను అంత కాన్సన్ట్రేట్గా చూడలేదు, అసలు ఏమోలే అనేసి అన్నట్టుగా జస్ట్ అలా చూసి ఇలా సైలెంట్ అయిపోయా. అండ్ తర్వాత మెల్లమెల్లగా నేను ఎంత బాగా చేస్తారు, ఎలా చేస్తారు అవన్నీ చూసి అబ్జర్వ్ చేసిన తర్వాత నిజంగా చాలా బాగా అనిపించింది. అండ్ ఈ ఇయర్ అయితే ఇంకా ఎక్స్పెషలీ చాలా బాగా జరిగింది అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. స్వామివారి కళ్యాణం చేస్తారు కదా, ఎంత బాగుంటుందో అసలు నిజంగానే. అసలు మనం ఇంకెక్కడ చూడలేమేమో ఇలాంటిది, దగ్గర నుంచి, ఇంత దగ్గర నుంచి అనిపిస్తుంది.
ఇక్కడ
వన్
సో ఇవి కానీ
అందుకే ఉన్న ఉండదు అది
ఆ గ్లాస్ క్లీన్ చేసినాడు వాటర్ అవి.
ఇది యాపల్లి అంటే వంకటపల్లి అని చెప్తాను.
అందుకే వంకాయ పళ్ళు కాబట్టి సరిపోయింది బండి మీకు. యాపల్లి ఏంటకనే
అవ్వ.
ట్యాంకులు ఎత్తుతుంది పైన.
చెప్పు చిట్టమ్మ, మా అమ్మ వస్తే మళ్ళీ అంబులెన్స్ ఎత్తుకోవాలా, అందుకని రాలేదని చెప్పు.
నేను చెప్పను.
మ్యాక్సిమం ఇప్పటి వరకు ప్రతిసారి డే టైం పెట్టించే వాళ్ళు అనమాట. ఇంకప్పుడు అత్తమ్మ వస్తూ ఉన్నారు. ఇంక ఇప్పుడు చలి ఎక్కువ ఉంది, తనకు కూడా కోల్డ్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అందుకని నైట్ కదా, ఇంకా అది కాక పూజ, నేను రాలేనులే, మీరు వెళ్ళేసి రాపోండి అని చెప్పింది. ఇంకా అందుకని వెళ్తున్నాం అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు ప్రతిసారి ఇక్కడ సిటిఎంకి వెళ్ళేదారిలో ఇంకా ఇలాగ అమ్మవారు ఉంటారు. సో అమ్మవారికి ఇలా రౌండ్ వేసుకొని అదే ప్రదక్షిణ లాగా చేసుకొని వెళ్తూ ఉంటాం అనమాట.
ఈ ఏ పడుతుంది అట్టిస్తే నేను ఎట్లా పట్టుకునేది? ఉప్పు కారం కొంచెం ఎక్కువ ఏమన్నా
ఒకటి విఎన్ఆర్
వేస్తాను. ఉప్పు కారం కొంచెం ఎక్కువైంది.
లైట్గా ఫోర్ పీసెస్ కాకుండా సిక్స్ కట్ చేయమను.
సోనాలును సుక్కిన నాకు ఒకసారి లేబుల్ పెట్టి
పీసెస్ ఇంకా కొంచెం చిన్న
వేసాను
సోనాలికి సోనాలి
కట్
చూడు
లేబుల్
చేస్తారా?
యాభై.
పెట్టు. అవి మామూలు మామూలు ఉండేవాటికి విఎన్ఆర్ లేబుల్
ఉండు ఉండు ఉండు.
ఉండు విద్య.
ఏ ఉండలేకుండా
తీయలేదు ఇంకా.
లేదు.
ఎంతసేపు ఇచ్చుకుంటా ఇంకా?
ఏరా మనిషి
ఇంక
మీరు కాయలు తీసుకుంటా.
ఆహా.
మూడు బయలుదేరుతారు.
మేము పీలేరుకి వచ్చిన తర్వాత కాల్ చేస్తే ఇంకా మమ్మీ డాడీ ఇద్దరు కూడా, అదే స్వామి డాడీ ఇద్దరు కూడా ఇంకా పీలేరులోనే ఉన్నారు. ఇంకా అమ్మాయి ఏమో వెళ్ళిపోయారనమాట, డాడీ ఉన్నారంట. ఇంకా సరే నేను కూడా మీతో వస్తా అని చెప్పింటే ఇంకా అలా డాడీని కూడా ఎక్కించుకొని వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ ఏమంటే రాగానే లోపల స్వామివారిని చూద్దాం ఫస్ట్ అని చెప్పి వచ్చేసాము. జానిత కనిపించలేదే ఎక్కడ అనేసి అడిగితే ఆమె షికారు వెళ్ళింది అన్నారు. ఇంకా తర్వాత వెళ్దాంలే అని చెప్పి ఇంకా చూస్తూ ఉన్నా ఇక్కడ.
ఉండేది
అంగిట్లో ఉంటాయి ఇంకా.
సన్నగా అయిపోయింది చెయ్యి అంతా.
పో.
వ్యాపారం చేసుకో.
కాదు చందన, ఈ గుండె ఒకటే లా ఉంది చందన, బాడీ అంతా బక్కగానే ఉంది వాడికి.
అవును, తింటే కదా ఏమన్నా మీ అల్లుడు.
నువ్వు తినిపిస్తే కదా సరిగ్గా, నీదే టాస్క్ అది. ఎవరిని అనరు, అమ్మనే అంటారు.
హాయ్ అక్క. చాన్విత, ఈడ ఆడుకుంటానువా? దా ఇంటికి వెళ్దాము. ఓకే, ఇంకా రాలా? రాలేదు. దా లోపల పోదాం. వాళ్ళు ఈవినింగ్ వస్తారు వాళ్ళు. పో, లోపల ఉన్నారు, మాట్లాడి పో. మమ్మీ కూడా లోపలే ఉంది.
నువ్వు ఆల్రెడీ అట్లాంటి ఫేస్ చేసినావు కాబట్టి పక్కన వాళ్ళకి అట్లాంటి రానికుండా చూడాల.
రా.
అనంతరం ఫోన్ చేయండి.
పడుతుంది ఆడే నిలబడుకొని దడా.
ఇక్కడ వచ్చిందా బాబా?
నేను వెళ్ళి చాన్వితానేమో తీసుకొని వచ్చేసానమాట. తన ఫ్రెండ్తో ఆడుకుంటూ ఉంటే ఇంకా వచ్చేటప్పుడు నాకేమో చెప్పింది, ప్రసూ అత్త వాళ్ళు వచ్చారా, నేను మాట్లాడిస్తాను వచ్చిన తర్వాత అనేసి అని చెప్పింది. బట్ ఇక్కడికి వచ్చి చూస్తే సిగ్గుపడుతూ బయట నిలబడుకొని ఉంది.
అతి చాన్విత
మా పాపని డిగ్రేడ్ చేయొద్దు.
ఇప్పుడు అట్ట లేదు, నేను మారిపోయింది బెంగళూరుకి పోయి కొంచెం.
చాన్విత
రా, ఓయ్ రానన్నా లోపలికి. చాన్విత, మనం సిగ్గుపడకూడదు చాన్విత, మన ఇంటా వంట లేదు అది.
ఏ
భలే ఉన్నావు, నీ డ్రెస్
మన
ఆడపిల్ల కదా
బాగుంది.
మన ఇంట్లో సిగ్గుపడ్డాలు లేవు నాన్న.
చాన్విత, నీ డ్రెస్ బాగుంది, హెయిర్ స్టైల్ బాగుంది, లుకింగ్ క్యూట్.
హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్ బాగుంది.
మేము రా.
జ్యూస్ తెచ్చుకునేది ఎవరు ఇచ్చారంటే ప్రసాద్ అని చెప్పింది.
అవునా?
అయ్యో చాలు.
ప్రసాద్ ఇచ్చిందని చెప్పిందంట. లోపల అరుస్తాడు అన్నయ్య పోయి.
అడిగినా నన్ను వచ్చిదా ఇచ్చినావమ్మా అంటే.
అదే చాన్విత, మేము వీలర్కి పోయేసి వస్తాం.
వాళ్ళు తింటారు.
ఇంకా అక్కడ చూసారా, మొత్తం డెకరేట్ చేయడానికి, స్టేజ్ వేయడానికి అన్నీ తీసుకొని వచ్చినారు. ఇంకా మేమేమంటే నాకు బ్యాంక్లో వర్క్ ఉందని చెప్పి ఇంకా పీలర్కి వెళ్తూ ఉన్నాము. ఇంకా ప్రసూ విద్య మేము కూడా వస్తాంలే పదండి అంటే నలుగురం కలిసి ఇలా పార్తుతూ వెళ్తూ ఉన్నాం అనమాట. బట్ వర్క్ అవ్వలేదు, ఇంకా ఇంటికి వచ్చేసాం మళ్ళీ. లాస్ట్ టైం అయితే ఫ్లవర్ డెకరేషన్ కూడా చేశారు, బట్ ఈసారి టైం అయిపోతుంది అని చెప్పి, అది కాక తేలేదంట ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు, ఇంకా అందుకనేసి అని ఇంకా ఇలా చేస్తూ ఉన్నారు. ఇంకా బ్యాక్గ్రౌండ్కి అవన్నీ నన్ను చేయమంటే అమ్మ నేను వెళ్ళి అన్నీ చూస్తూ ఉన్నా అనమాట.
పార్థు పడుకోవరా.
బాయ్. ఫోన్.
ఇంకా కొంచెం లాగిస్తా ఉండు. అందుకని
రా శంపో. అది అట్లా ఆ పక్క చందనాకు అందదేంపో.
ఇంకొంచెం లాగిస్తా చూడు.
అమ్మ, ఏదమ్మా ఇది బ్రైట్నెస్?
చూడు మా
ఇప్పుడు ఒక అది
బాగానే వస్తుంది.
ఇప్పుడు అట్లా వస్తుంది, సేపు అట్లా కూడా చాలా.
ఏమైంది? బాగానే వస్తుంది.
అబ్బకి మిద్దె కట్టేద్దురా. మిద్దె పైకి వెళ్ళిపో, తాడే వేస్తా, సరేనా?
ఫోన్ వీడియో నిన్న.
ఉండు ఉండు, ఉండు, నిమిషం ఆగిలికి పక్క.
అమ్మ అయితే అదేనండి స్వామి చాలా ఎక్సైటెడ్గా ఉన్నారనమాట. అన్నీ కూడా స్వా మనం పెళ్లి చేస్తే ఎంత బాగా చేస్తాము ఎవరికన్నా కూడా, ఇంకా స్వామివారికి కూడా కళ్యాణమే కదా జరుగుతుంది అని చెప్పి పిన్ టు పిన్ అన్నీ కూడా మామిడాకుల కాడ నుంచి అరిటాకుల కాడ నుంచి ఇంకా టెంకాయవి సో అన్నీ తెప్పించేసింది. అండ్ ఇంకొకటి ఏమంటే అవి రేగిమండలు అంటారు కదా, సో వాటిని కూడా తెప్పించింది అనమాట. అన్నీ కూడా కడుతూ ఉంది మంచిగా అలాగా. ఇక్కడేమంటే చాన్విత వచ్చి నాకు కిస్ పెడుతూ ఉంటే పార్థు కూడా వచ్చి ఆ పాపను దొబ్బేసి మరీ కిస్ పెడుతూ ఉన్నాడు. బట్ ఇక్కడేమంటే సైలెంట్ అయిపోయాడు వీడియో తీసే టైంకి. అంతకు ముందంతా ఎంత చేశాడో అసలు. కిస్ పెడతాను చూడు నాకు, అమ్మ కిస్ పెడతాంది, ఉమ్మ ఉమ్మ అంట చూడరా. ఒరే పార్థు చూడు ఒకసారి, ఇటు చూడు. ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు. వస్తాను జరుగు అంట చాలా ఆఫ్ చేసి.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః
ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః
గురు సాక్షాత్ పరం బ్రహ్మ
గురు సాక్షాత్ పరం బ్రహ్మ
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
శుక్లాంబరధరం విష్ణుం.
శుక్లాంబ.
సో ఫైనల్లీ ప్రిపరేషన్స్, డెకరేషన్ ఇవన్నీ అయితే అయిపోయాయి. ఇంకా జనాలు కూడా రావడం స్టార్ట్ చేశారు. ఇంకా నైట్ పూజ అని చెప్పాను కదా, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టార్ట్ అవుతున్నారు. అండ్ స్వామి వాళ్ళు కూడా మాల వేసిన వాళ్ళు ఉంటారు కదా, ఎంత మంది వచ్చారంటే చాలా మంది వచ్చారు అసలు. నిజంగానే చాలా బాగా జరిగింది. part two ఉంటుంది, నిజంగానే మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది, నన్ను నమ్మండి నిజంగానే అసలు. సో ఇదైతే సెకండ్ పార్ట్లో వస్తుంది. సెకండ్ పార్ట్ చాలా బాగా జరిగింది, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా తొందరగానే పెట్టేస్తాను. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అండ్ నెక్స్ట్ పార్ట్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో అంటే అదే పార్ట్ టూలో మళ్ళీ కలుద్దాం. Until tata, bye bye.